అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. Ma Visheshalu ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. నా స్టైల్లో చికెన్ బిర్యానీ అండి. చికెన్ పులావ్ కూడా అంటారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ విధంగా కొత్త రకంగా చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూడండి. చికెను అర కేజీ అండి. అర కేజీకి ఒక టీ స్పూను కారం వేద్దాము. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. కొంచెం కల్లుప్పు వేద్దామండి, రుచికి సరిపడా. మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఇవి కలిపేద్దామండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో మనము చికెన్ ఉడికేటప్పుడే మనము కొలత పోసుకొని నీళ్ళు బియ్యానికి ఎంతైతే కొలత 3 గ్లాసులు కాబట్టి నేను 6 గ్లాసులు నీళ్ళు పోయాలండి. ఈ చికెన్లోనే పోయాలి. 6 గ్లాసులు పోస్తున్నానండి. 1, 2, 3, 4, 5, 6 గ్లాసులు అండి. 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు నీళ్ళు పోసాయి కదా. ఇంకా చికెన్ ఉడకటానికి హాఫ్ గ్లాస్ సరిపోద్దండి. చికెన్ ఉడకబెట్టేస్తా. స్టవ్ వెలిగించేసి చికెన్ ఉడకనియాలండి. మంచిగా సగం వరకు ఉడకాల. చికెన్ మెత్తగా కాకుండా సగం ఉడికేటట్టు ఉండాలండి. మళ్ళీ నేను పక్కన బిర్యానీ చేసుకుందాం అనమాట. పులావ్ అంటారు. అదే పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేద్దామండి. ఒక పక్కన చికెన్ ఉడుకుతూ ఉంటుంది. బిర్యానీకి రెడీ చేస్తున్నాను. కొంచెం ఎక్కువే పడుతుంది నూనె, ఎక్కువే పడుతుంది అనమాట. గంటన్నర వేద్దామండి. ఉల్లిపాయలు అవన్నీ వేగాలి కదా.
ఇదిగోండి బిర్యానీ అన్ని సామాన్లు అనమాట. జాజికాయ, జాపత్రి, జాజి పువ్వు, అన్ని దాసిన చెక్క, యాలకులు, ఇవన్నీ మసాలా, బిర్యానీ మసాలా వేయాలండి. ఆకు అయితే మనము ఇంకా ఈ మసాలా వేస్తే ఈ బిర్యానీకి మసాలా పొడులు అవసరం లేదండి. ఇవి వీటితో సరిపోతుంది అనమాట. ఆ టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. ఎక్కువ మసాలా అవసరం లేదు, వీటితోనే సరిపోద్ది ఈ బిర్యానీకి. పెద్దోళ్ళు కానుంచి పిల్లల వరకు మంచిగా ఇష్టంగా తింటారు, ఎక్కువ ఘాటు లేకుండా. ఇది బిర్యానీ మసాలా అనమాట. అవి ఏగాయండి. ఏగినాక పచ్చిమిరపకాయలు ఒక 4 పొడుగ్గా వేయాలా. ఉల్లిపాయలు ఎక్కువ పడతాయండి ఈ బిర్యానీకి. వేగినాక మళ్ళీ చూద్దామండి. ఉల్లిపాయలు ఇట్లా ఈ బ్రౌన్ కలర్ రావాలండి. ఈ విధంగా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. 2 టీ స్పూన్లు వేద్దామండి. 2. మంచిగా పచ్చివాసన లేకుండా యాగాలన్నమాట. సిమ్లోనే పెట్టాలండి వేసేటప్పుడు, వేగేటప్పుడు సిమ్లోనే వేగుతూ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు. తర్వాత బిర్యానీకి మనము ఇదండి జీడిపప్పు పేస్ట్ చేసుకుందాము. మిక్సీలో కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకుందాం. వేగినాకనే టమాటాలు వేయాలండి. ఒక 3 టమాటాలు పెద్దవి అవి వేసా కదండి. తర్వాత పుదీనా వేయాలా, కొత్తిమీర. పుదీనా కొత్తిమీర టమాటాలు వేసాక పుదీనా కొత్తిమీర వేయాలండి. తిప్పాలా. ఇప్పుడు కొంచెం హైలో పెట్టాలా, ఒక 2 నిమిషాలే, ఎక్కువ వద్దు.
మూత పెట్టాలండి. ఇప్పుడు ఇదిగోండి, ఒక పక్కన చికెన్ ఉడుకుతుంది. ఇవి సగం వరకు ఉడకాల, మళ్ళీ తర్వాత చూద్దామండి. ఇదిగోండి, 2 నిమిషాలు అయినాక సిమ్లోనే పెట్టాలా. టమాటా వేసాం కదా, ఈ విధంగా మగ్గాల. టమాటా మెత్తగా కొత్తిమీర పుదీనా అన్నీ మగ్గినాయి కదండి. మగ్గినప్పుడు మనము ఆల్రెడీగా చికెన్లో ఉప్పు కారము పసుపు వేసాం కదండి, దీంట్లో కూడా కొంచెం వేయాలా. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్, ఒక టీ స్పూన్ కారం వేయాలండి. కొంచెం కొంచెం ఉప్పు, కల్లుప్పు కాబట్టి కొంచెం సరిపోతుంది. తర్వాత జీడిపప్పు పేస్ట్ అండి. తర్వాత 2 గంటలు పెరిగేయాలండి. ఈ బిర్యానీకి ఇట్లా ఎక్కువ వేస్తే టేస్ట్ వస్తుంది బిర్యానీకి. కలిపేయాలండి. కొద్దిసేపు ఉడకనియాలండి. పెరుగు అంతా మసాలా అంతా ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాము. లైట్గా ఒక్క 2 నిమిషాలే ఉడకాల, ఎక్కువ ఉడకకూడదు. చికెన్ వేద్దామండి. తర్వాత మసాలా వేగిందండి. ఈ విధంగా వేగాల. ఈ విధంగా వేగిన తర్వాత చికెన్ వేద్దామండి. ఈ చికెను తీసుకొని వేద్దాం అన్నమాట. ఉడికిన చికెన్ అండి. ఇవి కలుపుకుందాం, మసాలాలో ఉడకనిద్దాం.
సిమ్లో ఒక 5 నిమిషాలు మంచిగా ఉడకాలండి. చికెన్కి మసాలా అంతా పట్టాలా. ఈ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ పులావ్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఈ కొత్త రకము చికెన్ పులావ్ అండి. ఈ స్టైల్లో చేస్తున్నాను, అందరూ చూడండి, చేసుకోండి. చికెన్ తీసాకండి ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటరు మళ్ళీ మనము వేసిన చికెన్లో వేయాలన్నమాట. మనం కొలుసుకున్నాం కదండి బియ్యము, 3 గ్లాసులు బియ్యం అయితే 6 గ్లాసులు నీళ్ళు పోసా కదా ఆ చికెన్లో, ఆ వాటర్ అండి ఈ విధంగా రెడీ చేసుకోవాలా. మళ్ళీ చికెన్ ఉడికిన తర్వాత ఈ వాటర్ పోయాలన్నమాట. వేగిందండి, ఈ విధంగా వేగిందనమాట. వేగినాక మనము చికెన్ ఉడకబెట్టిన వాటర్ ఉంది కదండి, పులిసి పోసుకున్నాం కదా, ఇంకా ఆ వాటర్ పోసేద్దాము. కలిపేద్దాము ఈ విధంగా. మళ్ళీ నిమ్మరసం వేద్దామండి. మూత పెట్టేద్దాం. ఇదిగోండి పెరుగు చట్నీ రెడీ చేసుకుందాము. బిర్యానీ పులావు కాంబినేషను. కొత్తిమీర, పుదీనా, టమాటాలు కొన్ని, మళ్ళీ పచ్చిమిర్చి కొన్ని వేయాల, ఉల్లిపాయలండి. పెరుగు చట్నీ కంటే కొత్తిమీర, పుదీనా, టమాటా, ఉల్లిపాయలు, ఒకటి పచ్చిమిర్చి వేయాలి. కొంచెం సాల్ట్ వేయాలండి, పావు టీ స్పూన్ చాలు. పెరుగు వేయాలండి. పాల ఈ కాంబినేషన్ బాగుంటుందండి. పెరుగు చట్నీ కంపల్సరీగా ఉండాలా ఈ పులావ్కి. కలిపాక పెరుగు చట్నీ ఇలా వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇట్లా మరగాల. మరిగే టైంలో మనం బియ్యం వేసుకుందాము. ఇవి నేను ఇంట్లో వాడుకునే బియ్యం, మామూలు బియ్యమే వాడుతున్నానండి. బాస్మతి బియ్యం అయితే 1కి 1.5. ఈ బియ్యానికి 2 ఖచ్చితంగా పోయాలండి, 2 గ్లాసులు నీళ్ళు.
కలపాలండి. ఒక 2 నిమిషాలు హైలో పెట్టాలా కలిపి, తర్వాత మూత పెట్టాలండి. ఉడుకుతుంది రైస్ అనేది, ఉడికిద్ది అనమాట. ఉడికినప్పుడు మళ్ళీ నెక్స్ట్ చూద్దామండి ఎలా ఉంటుందో. బియ్యం వేసాక ఈ విధంగా ఉడికిందనమాట. సిమ్లో పెట్టాలి ఇప్పుడు, సిమ్లోనే ఉడకాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా వచ్చాక మిరపకాయలు వేయాల, తర్వాత పుదీనా, కొత్తిమీర, తర్వాత నెయ్యి అండి వేసి సిమ్లోనే ఉడకనిది. బిర్యానీ ఇంకా అవుతుందండి. ఒక 5 నిమిషాలలో ఉమ్మగిల్లాల, తర్వాత తిందాము రెడీ అయినాక. ఓకేనా? చికెన్ పులావ్ రెడీ అయిపోయిందండి. చూద్దాము. గుమగుమ స్మెల్ వస్తుంది బాగా. చూడండి, ఈ విధంగా వస్తుంది అనమాట. ఇదిగోండి చికెను లెగ్స్, ఇది బాగా మంచిగా ఉడికింది. స్మెల్ భలే వస్తుందండి, బాగుంది. బాగా మంచి స్మెల్తో భలే ఉందండి బిర్యానీ. ఈ స్టైల్లో చేయండి. తిందాము ఇప్పుడు, రెడీ అయింది కదా. ఇదిగోండి పెరుగు చట్నీ, బిర్యానీ కాంబినేషన్ పెరుగు చట్నీ, పెరుగు చట్నీ సలాడ్. బిర్యానీ ఈరోజు మా వారు తిని చూసి చెప్తారనమాట. మా వారికి పెడుతున్నా బిర్యానీ. ఇదిగోండి మా వారికి రైస్ బిర్యానీ పెడుతున్నా వేడి వేడిగా. మా వారికి ఇట్లా ఎడల్పు చేయాలి, వేడి మీద ఇట్లా ఎడల్పు చేస్తే ఇష్టంగా తింటారనమాట. సలాడ్ పెడుతున్నానండి.
మా వారికి నిమ్మకాయ అంటే ఇష్టము. ఆనియన్స్, పెరుగు చట్నీ వేసానండి ఇప్పుడే. ఈ విధంగా ఫస్ట్ ఈ విధంగా తింటారండి మా వారు. తిన్నాక తర్వాత పెరుగు చట్నీతో తింటారనమాట. మా వారి రియాక్షన్ ఎలా ఉంటుందో బిర్యానీ తిని చూపిద్దాం ఇప్పుడు. ఓకే. ఏమండి, నేను చేసిన పులావ్ ఎలా ఉంది? చికెన్ పులావు.
చికెన్ పలావ్ ఈరోజు ఆదివారం స్పెషల్. మా భార్య ఎంతో కష్టపడి చేసింది.
ఆహా. ఓకే.
సూపర్.
సూపర్.
బాగుంది.
ఎవరైనా చేసుకోవచ్చా ఇది?
ఎవరైనా చేసుకోవచ్చు, అందరూ తినదగ్గట్టుగా ఉంది. పిల్లలు కూడా బాగా తింటారు. ఎక్కువ మసాలాలు కానీ కారం కానీ ఇట్లా ఏం లేకోకుండా బాగుంది. చాలా బాగుంది.
మా వారు చూడండి తింటున్నారు, చాలా బాగుంది అన్నారనమాట. ఈ స్టైల్లో అందరూ చేసుకొని తినొచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎప్పుడైనా.
ఆదివారం ఇలా చేసుకొని
ఓకే.
అందరూ బాగా తృప్తిగా మీ యూట్యూబ్ కస్టమర్స్, యూట్యూబ్ ప్రేక్షకులు, బంధువులు, స్నేహితులు అందరూ ఇది చూసిన తర్వాత చేసుకొని మీరు కూడా మీ ఇళ్ళలో మీ వాళ్ళకి అందరికీ తినిపించండి.
ఓకే. ఓకే.
చాలా బాగుంది. Thanks Padmavathamma.
ఓకేనండి, thank you. Okay, పెరుగు చట్నీతో తింటారండి ఇప్పుడు. చేసానా
చాలు.
ఈ విధంగా కలుపుకొని తింటారనమాట ఇష్టంగా. మా వారికి ఇష్టం అనమాట, రకరకాల ఫుడ్స్ చేయమంటారు. ఇంకా మా వారి కోసం మా కోసం చేసుకుంటామండి టేస్టీ టేస్టీ ఫుడ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందుంటానండి. ఓకేనండి, బాయ్ బాయ్.